అసలు ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ చేస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళందరూ కూడా అమ్మో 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 ఇందులో ఎన్ని వందల కోట్లు అవినీతి చోటు చేసుకుందో అని చెప్పి ఇళ్ళ కప్పెక్కి మాట్లాడేవాళ్ళు. ఇవాళ ఈ ప్రభుత్వం టాటా కన్సల్టెన్సీ TCS ఆ సంస్థకి ఎకరం 99 పైసల కాడికి లీజుకి ఇచ్చారు. కాగ్నిజెంట్ అనే సంస్థకి 99 పైసల కాడికి ఇచ్చారు. TCSకి సంవత్సరానికి నికర లాభం ఎంతో తెలుసా మీకు? 12,000 కోట్లు నికర లాభం. కాగ్నిజెంట్కి నికర లాభం ఎంతో తెలుసుగా? 16,000 కోట్లు. ఎక్కడన్నా ఉందా చెప్పండి? కేంద్ర చట్టం ప్రకారంగా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ప్రకారంగా నగరపాలక సంస్థలలో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను ప్రైవేట్ సంస్థలకు ఇవ్వకూడదు. వాటిని భవిష్యత్ తరాల వారికి విద్య, వైద్య, ఇతర సామాజిక అవసరాలకు అవసరం వచ్చే పరిస్థితులు ఉంటాయి కాబట్టి అలాట్ చేయకూడదు.
అంటే ఇండస్ట్రీ
ఒకవేళ తప్పనిసరి అలాట్ చేయాల్సి వస్తే మార్కెట్ వాల్యూ కన్నా తక్కువకి అమ్మరాదు.